కలర్స్ చూస్తే అర్థం అవ్వట్లేదా క్రియేటివ్ ఫుడ్ చేయబోతున్నామని? పరాటా అంటే పంజాబీలదే, ఒప్పుకోవాల్సిన విషయం. మన తెలుగుడి స్టైల్లో మూతికి చురికెట్టేయాలి. బేస్ కోసం ఆటా ఫ్లోర్ ఒక కప్పు, చిటికెడు ఉప్పు, తగినన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. మెత్తగా చేసుకోవాలి, జాగ్రత్త రే. ఇది మల్టీ సైడెడ్ కటర్. వెజ్జెస్ అన్ని తురుముకోవాలి. బీట్రూట్, క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, కొత్తిమీర లైట్ గా ఫ్రై చేసుకోవాలి. కళ్ళకి కలర్ఫుల్ గా ఉంది కదా. ఇది మంచి హెల్తీ రెసిపీ. ఏ రెసిపీకైనా మన హ్యాండ్ పడితేనే టేస్ట్. మరి ఫ్రైడ్ వెజ్జెస్ అన్ని ఒక బౌల్ లోకి తీసుకొని కాస్త కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, చిటికెడు సాల్ట్ అన్ని కలిసేలా కలుపుకోవాలి. బేస్ చేసుకోవాలి. ముందు చేసి పెట్టిన బేస్ ని పిజ్జా బేస్ లా ఎక్స్పాండ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రైడ్ వెజ్జెస్ ని స్టఫ్ చేసి ఫోర్ సైడ్స్ బ్లాక్ చేసుకుంటే సరిపోతుంది. బెలాంచితో ఓవర్ బల్జ్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇది home made ghee, లో ఫ్లేమ్ పై హీట్ చేసుకోవాలి. గీ హెల్తీ ఫ్యాట్స్ కాబట్టి డైట్ లో ఉన్న వాళ్ళు, వెయిట్ మెయింటైన్ చేసేవాళ్ళు, this is the right recipe you are watching. Taste విషయానికి వస్తే పంజాబీ వాళ్ళకి శుక్రియా చెప్పాలనిపించిందండి.